తెలుసుకుంటేనే ఆయనకి ప్రార్థన చేస్తాం. మూడోది, పాపాన్ని మనం ఒప్పుకోవాలి. ఆ ఒప్పుకునేటప్పుడు నువ్వు ప్రత్యేకంగా చేయకపోయినా నువ్వు దేశం కోసం ప్రార్థన చేసేటప్పుడు you take the ownership. నువ్వు సంఘం గురించి చేసేటప్పుడు టేక్ the ownership. కుటుంబం గురించి చేసేటప్పుడు టేక్ the ownership. ఇక వ్యక్తిగతంగా చేస్తే ఖచ్చితంగా తీసుకోవాలి, రైట్? నాలుగో విషయం ఏంటంటే దేవుని యొక్క వాగ్దానాలని గుర్తు చేసుకొని దేవుని ప్రార్థించాలి. చాలా చాలా ఇంపార్టెంట్, పదే పదే ఇంపార్టెంట్. ఇది లక్షణాలు డిఫరెంట్, ఇక్కడ వాగ్దానాలు డిఫరెంట్. మీరు తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో ఏమనుంది? ప్రభువా, మేము గ్రంథములు తెరుస్తున్నప్పుడు, ఫస్ట్ టైం ఈ యొక్క వర్డ్ ఉపయోగించబడింది, లేఖనాలు, స్క్రిప్చర్స్. నేను గ్రంథములు పరిశీలన చేస్తున్నప్పుడు ఎరిష్ ఇర్మియా చేసినటువంటి ఆ యొక్క ప్రవచనం ఇక్కడ నేను చదివాను. నేను గు- అప్పుడు ఆయన అరే మేము వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది కదా అనేసి ఆ ప్రవచనం నెరవేర్పు కోసం ఆయన ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. మీ నెహెమ్యా గ్రంథం ఒకటి ఎనిమిది చూడండి. నెహెమ్యా గ్రంథం ఒకటి ఎనిమిది.
నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము. అదేదనగా, మీరు అపరాధము చేసిన యెడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టుదును.
ఏమంటున్నాడు ఇక్కడ? మోషేకి నువ్వు ఇచ్చినటువంటి మాట జ్ఞాపకం చేసుకో ప్రభువా. మోషేకి ఏం చెప్తాడు దేవుడు? నువ్వు అంటే భయభక్తులు కలిగి ఉంటే నేను ఈ పని చేస్తా, భయభక్తులు లేకపోతే ఈ పని చేస్తా, నా మాట వింటే మిమ్మల్ని దీవిస్తా, నా మాట వినకపోతే మిమ్మల్ని శపిస్తా అనేటటువంటి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడ్డాయి. అది మీరు జ్ఞాపకం చేసుకోండి. అది దాన్ని బట్టి ఆయన అడుగుతున్నాడు అనమాట. ప్రభువా, నువ్వు మోషేకి చెప్పావు కదా, ఆ ప్రకారంగా చేయి ప్రభువా. అలాగే దానియేలు కూడా అంతే, ప్రభువా నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, నువ్వు డెబ్బై రోజులు డెబ్బై సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళా నువ్వు మమ్మల్ని విడిపిస్తానని చెప్పావు కదా, మీ లేఖనాల్లో ఉన్నది కదా, దయచేసి మాకు సహాయం చేయనేసి. కాబట్టి ఇక్కడ కూడా మనకి ఏం అవసరం అండి? దేవుని యొక్క వాగ్దానాలని మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎలా తెలుసుకోగలవు? చదవకుండా తెలుసుకోగలవా? చదవాలి. అందుకే దేవుని వాక్యాన్ని చదవాలి. మీరు దయచేసి దేవుని వాక్యాన్ని చదివి అర్థం చేసుకోవాలి. ఐదోది చాలా ఇంపార్టెంట్, ఇది నాకు చాలా ఇష్టం. ఐదోది ఏంటంటే దానియేలు గ్రంథం పదిహేడు నుంచి పద్దెనిమిది వరకు. దానియేలు గ్రంథం పదిహేడు నుంచి పద్దెనిమిది వరకు. దేవుణ్ణి వాళ్ళు డిమాండ్ చేయలేదు, కానీ బతిమలాడుకున్నారు. ప్రేయర్లో ఇది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుని యొక్క కనికరాన్ని మనం వేడుకోవాలి. We cannot demand anything. కొన్నిసార్లు మనకు తెలిసి తెలియకపోయినా కొన్నిసార్లు అట్లా డిమాండ్ చేసేటట్లుగా మనం ప్రార్థన చేస్తాం. కానీ వీళ్ళు ప్రార్థన యొక్క ఆ యొక్క శైలి చూడండి. పదిహేడవ వచనంలో ఏమనుంది? అసలు ఆ మాటలు ఒక్కొక్క మాట ఎంత అద్భుతమైనటువంటి మాట. నేను చదువుతున్నాను, వినండి మీరు. అందరం చదువుదామా? చదవండి, అందరు చదవండి.
ఇప్పుడైతే మా దేవా,
దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి, ప్రభువు చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలములోనికి నీ ముఖ ప్రకాశము రానిమ్ము. నీ గొప్ప కనికరమును బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము కానీ, మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలువబడి ప్రార్థించుటలేదు.
వాస్తవానికి దానియేలుకి ఆ యొక్క ఆ విధంగా చేయగలిగినటువంటి సత్తా ఉంది హృదయ చెప్పాలంటే. కానీ he is representing the whole nation. ఏమంటున్నాడు అక్కడ? నీ యొక్క కనికరములను బట్టే ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ ప్రార్థన నీ కనికరం గురించి వేడుకుంటున్నాం, మా స్వనీతి కార్యములను బట్టి కాదు. ఎందుకంటే మా స్వనీతిని బట్టి మీ సన్నిధి నిలబడి మేము ప్రార్థించడం లేదు, ఆ విధంగా చేయలేం. పైన కూడా ఏమన్నాడు? నీ దాసుడు చేయు ప్రార్థనలను ఆలకించండి, నీ ముఖ ప్రకాశము రానిమ్ము. దయచేసి మా పైన మీరు కనికరం చూపించండి, దయదలచండి, దయచేసి మమ్మల్ని కనికరించు ప్రభువా. మేమే మేమే పొరపాటు చేస్తాం, మమ్మల్ని కనికరించు. మా మీ వాగ్దానం ప్రకారంగా మీరు సహాయం చేయండి. మీరు వాగ్దానం ఇచ్చారు కాబట్టి చెయ్యండి, లేకపోతే నువ్వేం దేవుడు అని చెప్పడం లేదు. ప్రభువా నువ్వు కనికరించు. అలాగే నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం, నెహెమ్యా ఒకటి పం పదకొండు.
యెహోవా చెవియొగ్గి నీ దాసుడునైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి, ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి, ఈ మనుష్యుడు నాయందు దయ చూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలుకొనుచున్నాను.
బతిమాలు కొంచున్నాను. వాస్తవానికి నెహెమ్యా మంచి పొజిషన్లో ఉన్నాడు చెప్పాలంటే, ఒక బ్యూరోక్రాట్, ఓకే, ఒక ఒక మంచి ఎస్పీజీ కమాండర్ పొజిషన్లో ఉన్నాడు, వెల్ సెక్యూర్ జాబ్. కానీ ఆయన దేశం గురించి ఆయనకున్నటువంటి పట్టుదల చూసారా? ప్రభువా దయచేసి ప్లీజ్ ప్రభువా ఈ విషయంలో సహాయం చేయ ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకుంటున్నాడు. అమేజింగ్. అంటే దేవునికి ప్రార్థన అనేటటువంటిది ఆయన యొక్క కనికరం పైన ఆధారపడి ఉంది అని మర్చిపోతున్నాం. అంటే మనం ఆయన చెప్పింది ఆయన చేస్తాడు, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు, అబ్సల్యూట్లీ రైట్. కానీ మనం వేడుకోవాలంతే. మన యాటిట్యూడ్ డిమాండింగ్గా ఎప్పుడు ఉండకూడదు.
ఈ విషయంలో మనం జాగ్రత్త ఉండాలి. ఫైనల్గా అల్టిమేట్గా ఇది నేను చెప్పాలనుకున్నా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఏమంటున్నాడండి ఇక్కడ? అమేజింగ్ కదా. పంతొమ్మిది అందరం చదువుదామా? యెరూషలేం, సారీ నాకు అన్నీ కనిపిస్తుంది. ప్రభువా ఆలకింపుము, ప్రభువా క్షమింపుము, ప్రభువా ఆలస్యము చేయక. Underline that word. ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి పదం. చాలామంది క్రైస్తవులు తప్పుగా అర్థం చేసుకున్నటువంటి, ప్రేయర్ లైఫ్లో చాలా తక్కువ అర్థం చేసుకున్నటువంటి విషయం అన్నమాట. ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము నా దేవా. ఇక్కడ ఏమన్నా నా దేవా అంటున్నాడు ఇక్కడ. నీకు దేవునితో సంబంధం ఉంటేనే my God అంటావు నువ్వు, లేకుంటే your God అంటావు నువ్వు. సౌలు ఏమన్నాడు? నీ దేవుడికి ప్రార్థన చేయన్నాడు సమూయేలుకి. యెరోబాము ఏమన్నాడు? నీ దేవుడికి ప్రార్థన చేయన్నాడు. అన్నిలో చేయమంటారు, మీరు మీ దేవునికి ప్రార్థన చేసి హెల్ప్ చేయండి అంటే వాళ్ళు వాళ్ళకి అవసరమే. ఆయన ఒకసారి చెయ్యి ఇట్లా ఎండిపోతే ప్రవక్తగా అడిగి నీ దేవుడికి ప్రార్థన చేయి, నా యొక్క చెయ్యి మంచిగా అవ్వడానికి అంటున్నాడు. నీ దేవుడికి అంటున్నాడు అక్కడ. అరే ఈ యొక్క ఈ యొక్క రాజ్యాన్ని ఇచ్చిందే దేవుడు. నిన్ను ఒక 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 సేవకుడిగా ఉన్నటువంటి వాడిని ఒక రాజుగా చేశాడు. అలాంటి వ్యక్తి దేశం మొత్తాన్ని కూడా విగ్రహారాధనకు నడిపించి ఇప్పుడు నీ చెయ్యి అక్కడ ఆ విధంగా అయిపోయినప్పుడు కూడా నువ్వు రియలైజ్ కావా? ఏమంటున్నావు? నీ దేవుడికి ప్రార్థన చేయి అంటున్నావు. సౌలు ఏమంటున్నాడు సమూయేలుకి? నీ దేవుడికి ప్రార్థన చేయి, నీ దేవుడికి నేను బలి ఇచ్చిన అంటున్నాడు. ఎప్పుడైతే నీ దేవుడు అన్నావంటే నీకు దేవుడితో సంబంధం లేదన్నమాట. కేవలం ఆయనతో సంబంధం కలిగిన వ్యక్తులే నా దేవుడు అంటాడు అక్కడ, నా దేవా అంటాడు అనమాట. అందుకే యేసయ్య ఏమన్నాడు? నా దేవా, నా దేవా, నా తండ్రి అంటున్నాడు అక్కడ. నీకు దేవునితో సంబంధం ఉంటేనే అట్లాంటి మాటలు వస్తాయి, లేకపోతే మీరు మీరు ప్రేయర్ చేయండి, మీరు దేవుడికి ప్రార్థన చేయండి. కానీ దానికన్నా ప్రాముఖ్యమైనది అంటే, ఇది నేను జస్ట్ అట్లా థాట్ అంతేగాని, ఏమంటున్నాడంటే ఇంకొక చూడండి, నీ ఘనతను బట్టియే నీ ఘనతను బట్టే నా ప్రార్థన వినమని వేడుకున్నాను. అంటే ఈ యొక్క ప్రేయర్ అనేటటువంటిది నాకేదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం కాదు, నా నా దేశం ఏదో బాగుపడిపోయి నేను డప్పాలు కొట్టుకొని ఓ నేను ప్రేయర్ చేయగానే జరిగింది అనేటటువంటి కాదు. ఈ ప్రార్థనకి జవాబు కేవలం నీ యొక్క మహిమ కోసమే నువ్వు ప్రభు అంటున్నాను ఇక్కడ.
ఎందుకంటే నీ మహిమ అనేటటువంటిది ఇప్పుడు ఈ దేశం వల్ల తగ్గిపోయింది. అది నా యొక్క బాధ. మేము మేము చల్లా చెదరైపోవడం, మేము ఈ విధంగా శిక్ష పొందడం, మేము తప్పు చేశాము, మాకు ఇదే జరిగింది, కానీ నీ మహిమ పోతుంది ప్రభువా, నీకు మహిమ పోతుంది నాయన. ఎందుకంటే నువ్వు అబ్రహాంకి వాగ్దానం చేసావు, నువ్వు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేసావు, ఐగుప్తులోంచి తీసుకొచ్చావు నువ్వు. ఆయనకు మళ్ళీ గుర్తు చేస్తాడు, ఐగుప్తు దేశంలో నుంచి మమ్మల్ని నడిపించావు ప్రభువా నీవు అనేసి ఆ విషయాన్ని గుర్తు చేస్తాడు. బానిసత్వంలో ఉన్నటువంటి మమ్మల్ని నువ్వు మళ్ళీ తీసుకొచ్చావు ప్రభువా అంటున్నాడు. కాబట్టి ఈ యొక్క రిక్వెస్ట్ ఏంటి ప్రభువా అంటే, నీ ఘనత, నీ మహిమ, నీ యొక్క మహిమ అనేటటువంటిది పోతుంది ప్రభువా. కాబట్టి నీ మహిమ కోసం దయచేసి సహాయం చేయ ప్రభువా అంటున్నాడు. ఏం ప్రేయర్ అండి ఇది? కీర్తనాకారుడు ఏమంటున్నాడు? నీ నామమును బట్టి నన్ను నీతి మార్గంలో నడిపించు అంటున్నాడు, నీ నామాన్ని బట్టి. కాబట్టి ఈ యొక్క ప్రేయర్లో కూడా దేవుని యొక్క మహిమ ఎంత కోరుకుంటున్నాడో చూడండి. సో ఈ రెండు విషయాలు మీరు క్లాజ్లో పెట్టుకొని అసలు విషయం గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రభువా ఆలస్యము చేయక, ఇది నాకు ఇంపార్టెంట్ పాయింట్. ఫైనల్ ఏంటంటే ప్యాసివ్ ప్రేయర్ చేయలేదు, యాక్టివ్ ప్రేయర్ చేశాడు అనమాట. నీ చిత్తం అయితే చేయి ప్రభువా, లేకుంటే లేదు అనేటటువంటిది కాదు. నీ చిత్తం ఎట్లా ఉంది కదా, నీ చిత్తమే సిద్ధించును కాక, నీకు వీలైతే నువ్వు అంటే నీవు నువ్వు అనుకున్న సమయంలో నువ్వు చేయి ప్రభువా కాదు. మన ప్రార్థనలన్నీ అట్లుంటాయి. మనం ఎట్లుంటామంటే దేవుడి కన్నా చాలా గ్రేషియస్ మనం, దేవుడి కన్నా చాలా స్పిరిచువల్ మనం. దేవుడేమో అడగండి, అడుగుతూ ఉండండి, పొందే మీరు ఇచ్చేదాకా, నేను ఇచ్చేదాకా అడగండి, విసుగు చెందకుండా అడగండి, మీరు పొందుకోండి అంటే ప్రభువా నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు ఇవ్వు ప్రభువా, నీ చిత్త ప్రకారం నీ సమయంలో నువ్వు ఇవ్వు ప్రభువా. అట్లాంటి ప్రేయర్ మన డిక్షనరీలోంచి తీసేయాలి. ఇక్కడ డిమాండింగ్ లేకుండా ప్రభువా నా పరిస్థితి ఎట్లుంది నాయన, దయచేసి ఈ ప్రభువా అనేసి. నేను ఇదే ప్రశ్న కొంతమంది దేవుని చిత్తం దేవుని చిత్తం అని ప్రేయర్ ఈ యొక్క చాలా స్పిరిచువల్ ప్రేయర్ చేసే వాళ్ళని ఒకటే అడిగిన ఒకటే అడుగుతా నేను వాళ్ళకి, ఏం తెలుసా, వేరే వాళ్ళ కోసం చేసినప్పుడే నువ్వు అట్లా చేస్తావు, అదే నీకు క్యాన్సర్ వస్తే అదే మాట అలానే ప్రార్థన చేస్తావా? క్యాన్సర్ వస్తే ప్రభువా నీ చిత్తం, నీ యొక్క సమయంలో ఈ క్యాన్సర్ని తీసే ప్రభువా అని ప్రార్థన చేస్తావు. జనరల్గా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, ఫ్యూ పీపుల్, వాళ్ళకి దేవుని చిత్తం గురించి సరైన అర్థం లేకుండా. కానీ ఎప్పుడైతే ఆ భారం నీ పైన ఉంటుందో అప్పుడు మనం సో దానియేలు అనేటటువంటి ఒక వ్యక్తి ఆయన వాస్తవానికి ఎక్కడున్నాడు చెప్పండి? ఒక ముఖ్యమైన అధికారం కలిగినటువంటి ప్లేస్లో ఉన్నాడు దానియేలు. ఏం బాధ లేదు, పేరుంది, ప్రఖ్యాతి ఉంది, గౌరవం ఉంది, డబ్బులు ఉన్నాయి, ఫుడ్ ఉంది, సుఖం ఉంది, మంచి పేరుంది, ఆయన లైఫ్ సేఫ్ అండ్ సెక్యూర్. కానీ ఏమంటున్నా అంటే ఆలస్యం చేయొద్దు ప్రభు, Because ఆయన దేశం బాధపడితే ఆయన బాధపడినట్లుగా అవుతున్నాడు. ఏదో దేశం గురించి చేసేసినా అయిపోయింది నా ప్రేయర్ అనేటటువంటి కాదు. He is really really desperate about the nation of Israel. ఆయన ఇస్రాయేల్ దేశం గురించి ఎంతగానో ఆయన రోధిస్తున్నాడు అక్కడ. ఆలస్యం చేయొద్దు ప్రభువా, డెబ్బై సంవత్సరాలు మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు ప్రభువా, దయచేసి వీళ్ళని విడిపించు ప్రభువా, వీళ్ళు తప్పు చేశారు నాయన, వీళ్ళు కరెక్టే తప్పు చేశారు, కానీ ప్రభువా నువ్వు ఇప్పుడు నీ యొక్క కనికరం బట్టి, నీ వాత్సల్యతను బట్టి, నీ వాగ్దానాలు బట్టి ఆలస్యం చేయకుండా నీ మహిమ కోసం వీళ్ళని విడిపించు ప్రభువా అంటున్నాడు. ఏం ప్రేయర్ అండి ఆ ప్రేయరు? మన ప్రార్థనలో మన యాటిట్యూడ్స్ ఎన్ని సెట్ చేసుకోవాలో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి నీ గ్రామం కోసం ప్రార్థన చేయవాను? నీ దేశం కోసం ప్రార్థన చేయవా? నీ దేశం నశించిపోతుంటే నీకు బాధ లేదా? నాకు బాధ లేదా? ఈ ప్రశ్నలు మనకి సవాల్ తీసుకురావాలి. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు దేనికోసం ఉనికిలో ఉన్నావు? యెహెజ్కేలు గ్రంథంలో చెప్పినట్లుగా దేవునికి నరులకి మధ్యవర్తిగా, ఆ యొక్క వాచ్మెన్గా నువ్వు ఉండడానికి ఇష్టపడుతున్నావా లేదా? ఎవరు ప్రార్థన చేయకపోతే, ఎవరు కూడా దేవుని వేడుకోకపోతే దేవుడు నాశనం చేసేస్తాడు. కాబట్టి మధ్యవర్తిగా నువ్వు ఎందుకు ఉండకూడదు? దానియేలులాగా నువ్వు నేను, నెహెమ్యాలాగా నువ్వు నేను మన దేశాల కోసం, మన గ్రామం కోసం ఎందుకు ప్రార్థన చేయడం లేదు? ఎందుకు చేయడం లేదు? విశ్వాసం లేదు, భారం లేదు. ఏం చేయాలి భారం లేకపోతే? సింపుల్, దేవుడి దగ్గర అడగాలి, ప్రభువా భారం లేదు నాయన నా దేశం గురించి, నా గ్రామం గురించి నాకు భారం లేదు, నా కుటుంబం గురించి నాకు భారం లేదు, నా బంధువుల గురించి నాకు భారం లేదు, నా స్నేహితుల గురించి నాకు భారం లేదు ప్రభు. వాళ్ళు నరకానికి వెళ్తున్నారని జ్ఞానం ఉన్నా సరే వాళ్ళ గురించి నాకు భారం లేదు ప్రభువా అని దేవుడి దగ్గర వేడుకుంటే ఆ భారం మనకి ఇస్తాడండి. అది కూడా చేయకపోతే చాలా కష్టం. పదిహేడు వందల ముప్పై సంవత్సరం నుంచి పదిహేడు వందల నలభై సంవత్సరం వరకు దాన్ని ఫస్ట్ గ్రేట్ అవేకనింగ్ అంటారనమాట. ఫస్ట్ గ్రేట్ అవేకనింగ్ ముఖ్యంగా Jonathan Edwards and George Whitefield అనేటటువంటి ఇద్దరు దేవుని చేత ప్రభావితంగా వాడబడి ఆ దేశం మొత్తం కూడా గొప్ప ఉజ్జీవాన్ని చూడడానికి కారకులయ్యారు. ఎందుకంటే వాళ్ళు దేవునితో సమయాన్ని గడిపి ప్రార్థన చేశారంట. ముఖ్యంగా జోనథన్ ఎడ్వర్డ్స్ ఆయన బైబిల్తో పాటుగా ఆయన ప్రార్థనలో ఆయన కంటిన్యూగా ప్రార్థన చేసేవాడంట. అంటే ఒక డొనాల్డ్ విట్నీ అనేటటువంటి ఒక వ్యక్తి ఉండేటటువంటి వాడు. ఆయన స్పిరిచువల్ డిసిప్లిన్స్ అనేటటువంటి పుస్తకం రాశాడు. ఈ డొనాల్డ్ విట్నీ అనేటటువంటి ఒక ఆయన జోనథన్ ఎడ్వర్డ్స్ గురించి మాట్లాడుతూ, ఆయన ప్రేయర్ లైఫ్ గురించి మాట్లాడుతా, ఆయన అసలు ఎప్పుడూ ప్రార్థన చేయలేదండి అన్నట్లుగా మాట్లాడాడు. Is always praying. పదమూడు గంటలు కఠోరంగా దేవుని వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ, ఆయన పదకొండు మంది పిల్లల్ని చూసుకుంటూ, దేవుని ఆ యొక్క సంఘాన్ని చూసుకుంటూ, దేవుని చేత ఎంత గొప్పగానో వాడబడి ఆ దేశంలో కొన్ని వందల వందల మంది రక్షణ పొందడానికి కారకుడయ్యాడు. ఎందుకంటే ఆయన is a man of prayer. పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల నలభై, దాదాపు నలభై సంవత్సరాల వరకు సెకండ్ గ్రేట్ అవేకనింగ్ అంటారు దీన్ని. ఈ సెకండ్ గ్రేట్ అవేకనింగ్ అంటే ఏంటంటే ఆ దేశంలో ఉన్నటువంటి కొన్ని వేల మంది దేవుని దగ్గరికి పరిగెత్తుకొని వచ్చారనమాట. ఆ సమయంలో గొప్పగా వాడబడినటువంటి వ్యక్తి ఎవరంటే చార్ల్స్ ఫిన్నీ. ఈ చార్ల్స్ ఫిన్నీ అనేటటువంటి ఒక వ్యక్తి ఎంతగా ఆయన ప్రార్థన చేసేవాడంటే, దేవుడు ఆయన్ని నిద్ర లేపినప్పుడు వన్ ఓ క్లాక్ నిద్ర లేపినప్పుడు వన్ ఓ క్లాక్ నుంచి దాదాపు ఐదు గంటల వరకు కంటిన్యూగా ప్రార్థన చేసేవాడంట ఆయన. ఆ తర్వాత నెక్స్ట్ డే దేవుని యొక్క కార్యాలు చూసేవాడు. అంటే దేవుడు అట్లా నిద్ర లేపినప్పటి నుంచి కంటిన్యూగా ప్రార్థన చేసేవాడు అంటే ఈ యొక్క ఈ యొక్క చార్ల్స్ ఫినీ అనేటటువంటి వ్యక్తి. అంతేకాకుండా చార్ల్స్ ఫినీ అనేటటువంటి వ్యక్తి ఎక్కడెక్కడికి వెళ్ళి ప్రసంగాలు చేస్తాడో అక్కడికి ఇద్దరు వ్యక్తులు ముందుగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కోసం ప్రార్థన చేసేవాళ్ళంట. ఒక విప్లవ అంటే ఒక కన్నీ విని ఎరుగని రీతిలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగి కొన్ని వందల మంది రక్షణ పొందారు. వెల్ష్ రివైవల్ అనేటటువంటిది ఒకటి ఉన్నది. పంతొమ్మిది వందల నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఐదు ఈ ఒక్క సంవత్సరంలో దాదాపు పదివేల మంది కంటే ఎక్కువ మంది యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నారు. వేశ్యలు, రౌడీలు, గూండాలు వీళ్ళందరూ కూడా దాంట్లో గొప్పగా వాడబడినటువంటి వ్యక్తి ఈవన్ రాబర్ట్స్. ఈ యొక్క ఈవన్ రాబర్ట్స్ అనేటటువంటి యొక్క వ్యక్తి రోజుకి నాలుగు గంటల సేపు ప్రార్థన చేసేవాడంట. Every day four hours he prays. అందుకోసమే ఆయన ఆ విధంగా చూడగలిగారు. పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల పదిహేను వరకు అజూజా స్ట్రీట్ రివైవల్ అనేటటువంటిది ఒకటి జరిగింది. అసలు ప్రజలు ఎవరు కూడా ఊహించలేదన్నమాట. లక్షల మంది యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నారు. విలియం జే సీమోర్ అనేటటువంటి వ్యక్తిని వాడుకున్నాడు దేవుడు. ఆయన రోజుకి ఐదు గంటల సేపు ప్రార్థన చేసేవాడంట. నిజంగా నా జీవితంలో, మన జీవితంలో, మన సంఘంలో కొదువుగా ఉన్నటువంటిది ఏదైనా ఉందా అంటే వాక్యం కాదు, ప్రార్థన.
వ్యక్తిగతమైన ప్రార్థన, సంఘ ప్రార్థన, కుటుంబ ప్రార్థన. అందుకే మన జీవితంలో, మన కుటుంబాల్లో, మన సంఘంలో మనం చాలా కార్యాలని చూడలేకపోతున్నాం. అందుకోసమే మిమ్మల్ని బతిమలాడుకుంటున్నా, దయచేసి మీరు ఒక్కరికన్నా ప్రార్థన చేయండి, టైం పెట్టుకొని ప్రార్థన చేయండి. మనం ఖచ్చితంగా మనం దేవునికి వేడుకోవాలి, అప్పుడే దేవుని కార్యాలు మనం చూస్తాము. దేశాలను కదిలించాడండి. ఒకప్పుడు దానియేలు ప్రార్థన చేసినప్పుడు, నెహెమ్యా ప్రార్థన చేసినప్పుడు మాత్రమే కాదు, సంఘ చరిత్రలో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు, ఇద్దరు ముసలోళ్ళు ప్రార్థన చేసినప్పుడు, ఇద్దరు మామూలు వ్యక్తులు ప్రార్థన చేసినప్పుడు, కంటిన్యూగా ప్రార్థన చేసినప్పుడు, ఒక చిన్న గుంపుగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు దేశాలను కదిలించాడు. అత్యంత శక్తివంతమైన పరిచర్య ప్రార్థన, అత్యంత ప్రాముఖ్యమైన ఆత్మీయ క్రమశిక్షణ ప్రార్థన. కాబట్టి దాన్ని నువ్వు నేను తృణీకరించకూడదు. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనంలో ఈ మాట ఉంది, ఇది చదివి నేను ముగిస్తాను. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనంలో ఈ మాటలు ఉన్నాయన్నమాట. నేను చదివేటటువంటిది వేరే తర్జుమా చేసినటువంటిది. తెలుగులో ఆరు తర్జుమాలు ఉన్నాయి. ఆ ఆరు తర్జుమాల్లో ఒక తర్జుమా నేను చదువుతున్నాను, జాగ్రత్త వినండి. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విన్నాను నేను. యెహోవా, పూర్వం నువ్వు చేసిన శక్తివంతమైన పనుల విషయంలో నేను విస్మయం చెందాను, లేకుంటే భయపడ్డాను. అట్టి గొప్ప పనులు, కార్యాలు మా కాలంలో జరిపించమని నేను నిన్ను వేడుకుంటున్నాను. ఆ పనులు మా కాలంలోనే జరిపించమని నేను ప్రార్థిస్తున్నాను. కానీ నీ ఆవేశంలో మా పట్ల కరుణ చూపడం గుర్తుపెట్టుకో అని చెప్తున్నాడు ఇక్కడ. హబక్కూకు ఏమన్నాడు తెలుసా? మేము విన్నాం ప్రభువా, నీ ఆశ్చర్యకార్యాలు మేము విన్నాం. ఐగుప్తు దేశం నుంచి నువ్వు మా యొక్క ప్రజల్ని తీసుకురావడం మేము విన్నాం. పది తెగుళ్ళ గురించి విన్నాం, ఎర్ర సముద్రం గురించి విన్నాం, మన్నా గురించి విన్నాం. మా కాలంలో జరిగించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు ఈయన. నిజంగా హబక్కూకు లాగా నువ్వు నేను ప్రార్థన చేయాల్సిన అవసరతలు ఉందిగా ఉందా లేదా అండి? మనం కూడా విన్నాం. మనం కూడా దేశాలు, జైళ్ళు, జైలు ఖాళీ అవ్వడం, I mean అనేక మంది ఈ లోకంలో అనేక మంది దేవుడి దగ్గర రావడం మనం విన్నాం. మన కాలంలో కూడా మనం చూడాలి. లేదా ఆశ లేదా మీకు? ఆశ ఆశ ఉంటే, ఆశ లేకపోతే ఆశ ఇవ్వమని ప్రార్థన చేయాలి. ఆశ ఉంటే అది జరగాలని దేవుణ్ణి మనం వేడుకోవాలి. నువ్వు నేను కూడా హబక్కూకు లాగా, ఈవన్ రాబర్ట్స్ లాగా, ఓకే, విలియం జే సేమోర్ లాగా, చార్ల్స్ ఫినీ లాగా, జోనథన్ ఎడ్వర్డ్స్ లాగా, దానియల్ లాగా, నెహెమ్యా లాగా మనం దేవుణ్ణి మొరపెడదాం. మన దేశం గురించి మొరపెడదాం, మన గ్రామం గురించి మొరపెడదాం, మన బంధువుల గురించి మొరపెడదాం, మన స్నేహితుల గురించి మొరపెడదాం. దయచేసి ఒక రోజులో ఒక సమయం తీసుకొని ప్రార్థన చేద్దాం. ఇది చెప్తున్నా అండి, మన ఉద్యోగం కన్నా, మన ఆహారం కన్నా, మన ప్రొఫెషన్ కన్నా, వాస్తవానికి ప్రసంగాల కన్నా, ప్రీచింగ్ కన్నా, అన్నిటికన్నా కూడా అత్యంత ప్రాముఖ్యమైనది. వాస్తవానికి ఇది ఒక గుండెకాయ లాంటిది. దయచేసి మనం దీన్ని చేస్తాం. దేవుని కార్యాలని మనం మన తరంలో కూడా చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేయండి. ఒకసారి ఒక సమయంలో లేచి నిలబడి లేచి నిలబడి మన అందరం ప్రార్థన చేద్దాం. దేవుని అడుగుదాం. ప్రార్థన చేయండి. ప్రభువా, నాకు భారం దయచే ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా దానియేలుని జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. నెహెమ్యాని జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేద్దాం. భారం లేకపోతే భారం ఇవ్వమని ప్రార్థన చేస్తాం. మనం కుటుంబం కోసం అంగలార్చేవారిగా మనం ఉండాలి. మన పిల్లల యొక్క రక్షణ కోసం మనం దేవుణ్ణి మొరపెట్టేవాడిగా ఉండాలి. మన దేశం, మన రాష్ట్రం, మన ప్రాంతం, మన బంధువులు, మన స్నేహితులు ఒకవేళ వారు అదే పరిస్థితుల్లో ఉంటే, క్రీస్తుని నమ్ముకోకపోతే, పాపక్షమాపణ లేకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారో నీకు నాకు తెలుసు కదా. మనం వారి కొరకు ప్రార్థన చేద్దామా? దేవుని అడగండి ఒక సమయంలో. ఒకవేళ భారం లేకపోతే ప్రభువా, నాయనా నాకు భారాన్ని దయచేయండి ప్రభువా. దేవుని వేడుకోండి ఒక సమయంలో. ప్రభువా, నా ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరచండి నాయన, నా యొక్క విజ్ఞాపన జీవితాన్ని నాయన మెరుగుపరచండి ప్రభువా. నా కుటుంబం కోసం నేను ప్రార్థన చేయాలి నాయన. నా ఉద్యోగం స్థలంలో ఉన్నటువంటి నా యొక్క స్నేహితుల కోసం నేను ప్రార్థన చేయాలి. అనేక మంది కోసం అనేకమైనటువంటి విజ్ఞాపనలు నేను చేయాలి ప్రభు. దానియేలు లాంటి ఆ యొక్క యాటిట్యూడ్ ప్రభువా నాకు కావాలి నాయన. నాయన ఆ యొక్క పాపాలు ఒప్పుకునే విషయంలో, మీ వాగ్దానాలు పట్టుకునే విషయంలో నాయన యాక్టివ్గా నాయన మా తరంలోనే మేము చూడాలనేటటువంటి ఆ యొక్క నాయన హబక్కూకు లాంటి ఆశని మాకు దయచేయమని వేడుకుంటున్నాం అని దేవుని అడగండి. ప్రభా, మీ గురించి మేము విన్నాం ప్రభా, నాయనా మేము మీ యొక్క కార్యాలని మా జీవితంలో మేము చూడాలి నాయన అని ప్రార్థన చేయండి. దేవునికి అడుగుదాం, ప్రభువా నువ్వు సజీవుడవు, నువ్వు నాయనా నాయన మృత్యుంజయుడవు ప్రభువా, మా జీవితాల్లో నాయన గొప్ప కార్యాలు మీరు చేయండి నాయన. ప్రార్థనా పరులుగా మమ్మల్ని మార్చండి ప్రభు. నీ సన్నిధిలో నాయన మేము మొరపెట్టే వారిగా ఉండాలి నాయన. నాయన ఇది ఎంతో అవసరమైనటువంటి పరిచర్య ఇది నాయన. మాకు, మా కుటుంబాలకి, సంఘానికి, దేశానికి, ప్రపంచానికి అవసరమైనటువంటి పరిచర్య ప్రభు. ఈ యొక్క విషయంలో మాకు విశ్వాసాన్ని మీరు అనుగ్రహించమని దేవుణ్ణి అడుగుదాం. సహాయం చేయండి ప్రభు. నాయన మీకు వేరుగా ఉండి మేము ఏమీ చేయలేము అనేటటువంటి ఆ మాటని మేము నిజంగా నమ్మడానికి సహాయం చేయండి. నిజంగా మీకు వేరుగా ఉండి మా జీవితంలో ఏ విషయంలో కూడా ఫలభరితంగా మేము ఉండలేము ప్రభు. ఒకవేళ నాయన మాకు ఉన్నట్లుగా అనిపించినా కూడా అది మీ కృపలో మీరు మేము అడగకుండా మీరు నాయన కనికరంతో చేసేటటువంటి పనులు ప్రభు. కాబట్టి మీ కనికరంని, మీ యొక్క నాయన దీర్ఘశాంతాన్ని మేము నాయన లైట్గా తీసుకోకుండా, నిర్లక్ష్యం చేయకుండా ప్రభువా నాయన ఈ యొక్క గొప్ప ఆత్మీయ క్రమశిక్షణని మా జీవితంలో పాటిస్తూ నాయన ఈ యొక్క గొప్ప నాయన ఆత్మీయ పరిచర్యను మా జీవితంలో చేయడానికి సహాయం చేయండి. మరి ఒకసారి దానియేలు గురించి, నాయన నెహెమ్యా గురించి, నాయన మోషే గురించి, పౌలు గురించి మేము ప్రభువా నాయన మేము ఇంకా ధ్యానించాలి ప్రభువా. వాళ్ళు నాయన వాళ్ళు మంచి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, వాళ్ళు ఒక సురక్షితమైనటువంటి ప్రాంతంలో ఉన్నప్పటికీ నాయన వాళ్ళకి నాయన పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ కూడా నాయన దేశం గురించి నాయన ఎంతగా ఆలోచిస్తున్నారు ప్రభువా. తమ జాతి కోసం ప్రభువా, తమ ప్రాంతం కోసం, తమ గ్రామాల కోసం నాయన వాళ్ళు ఎంతగా నాయన మీ సన్నిధిలో వాళ్ళు గోజారుతున్నారు ప్రభువా. అటువంటి అటువంటి నాయన భారాన్ని మాకు అనుగ్రహించండి, అటువంటి కృపని మాకు దయచేయండి ప్రభువా. నాయన దయచేసి నాయన మాలో ఉన్నటువంటి ఆ యొక్క ప్యాసివిటీని, ఉదాసీనతని నాయన మీరు తీసివేయండి ప్రభువా. నాయన నాయన మాలో చలనం తీసుకురమ్మని మేము వేడుకుంటున్నాం. మాలో నాయన ఒక నూతనమైనటువంటి ఆ యొక్క ఉజ్జీవాన్ని మీరు తీసుకురండి ప్రభువా. మీ పట్ల అచంచలమైనటువంటి విశ్వాసాన్ని దయచేయండి ప్రభువా. మా కల్లారా మీ కార్యాలను మేము చూడాలి నాయన. ఎందుకంటే ఇదేదో ఒక కార్యక్రమం జరిపించుకోవడం నాయన, ఇది నాయన కొనసాగడం కాదు ప్రభువా. మీ కార్యాలు మేము చూడాలి నాయన. నాయనా కన్విక్షన్ మేము చూడాలి, ప్రజలు ఒప్పించబడ్డం మేము చూడాలి, మీ రాజ్యం దగ్గరికి పరిగెత్తుకొని రావడం మేము చూడాలి ప్రభువా. నాయనా ప్రజల్లో విడుదల మేము చూడాలి ప్రభువా, ప్రజల్లో స్వస్థతను మేము చూడాలి నాయనా. ప్రజలు నాయనా మిమ్మల్ని ఆరాధించడం హృదయపూర్వకంగా నాయనా మీ దగ్గర మీ పాదాలు పట్టుకోవడం మేము చూడాలి ప్రభువా. ఆ విధమైనటువంటి కార్యాలు మా తరంలో, మా సంఘంలో, మా జీవితాల్లో మీరు జరిగించమని మేము వేడుకుంటున్నాం.
నాయన మీరు జరిగించేదాకా మేము నాయన మీ పాదాలు పట్టుకోవాలి ప్రభువా. నాయన మేము పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి నాయన. ఆ పట్టుదలని మాకు దయచేయండి ప్రభువా. విసుగు చెందకుండా మీ దగ్గర మేము ప్రార్థన చేయాలి ప్రభువా. మీరు నాయన రెస్పాండ్ అయ్యేదాకా ప్రభువా మేము ప్రార్థన చేయాలి. ఆ విధంగా నాయన మా సంఘాన్ని మీరు నడిపించమని, అటువంటి కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో యొక్క ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Thank you so much అన్న. వండర్ఫుల్ మెసేజ్, చాలా అవసరమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి.